కెమెరామ్యాన్ పవన్తో Radha Manohar Das, దోర్నాల. హర హర మహాదేవ, హర హర మహాదేవ.
హర హర మహాదేవ్, హర హర మహాదేవ్.
హరే కృష్ణ. మనం అందరం ఇప్పుడు దోర్నాల వెనకాల కనబడుతుంది ద్వారము, అంటే శ్రీశైల. నన్ను వినపడదేమో పవనం, అది తీసి మళ్ళీ రా, వాయిస్ మైక్ తేలే కదా. ఈ పక్కన బస్ స్టాండా? ఎంత అందమైన బస్ స్టాండా? ఓకే దా. అవును, ఎవరికి అక్కర్లే, డబ్బులు వస్తున్నాయిగా. సో గమనించండి, నాన్న అలా చేయకండి. మనం శ్రీశైలానికి వెళ్ళడానికి ఉండేటువంటి ముఖద్వారము, ద్వారము అనేది దోరణాల ద్వారము. అదే తర్వాత కాలంలో దోరణాలుగా మారింది. అయితే దురదృష్టకర విషయం ఏంటంటే ఇన్ని లక్షల మంది భక్తులు శ్రీశైలం వెళ్తున్నారు. ఆ భక్తులకి అంటే ఆ భక్తుల ద్వారా వచ్చే డబ్బుల్ని దేవాలయం ఈ శ్రీశైల దేవస్థానం స్వీకరిస్తుంది. దాన్ని జీతాలుగానో మరో దానిగానో వాడుకుంటుంది. కానీ ఆ భక్తులకి కావలసిన సదుపాయాలు ఉండవలసినట్టుగా లేవు, దానికి తగ్గ ఏర్పాట్లు లేవు. ఇది బస్ స్టాండ్ ఏంటి నాన్ సెన్స్, ఓ లుక్ ఉందా? గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్ర కాదండి. మనకి ఆంధ్రప్రదేశ్ ఏర్పడి 70 ఏళ్ళు అయిందా? 60 ఏళ్ళు పైన అయిందా? ఎలా ఉండాలి? ఆ బస్ స్టాండ్కి ఒక అందం ఉందా? రోడ్లు ఎలా ఉండాలి, బస్ స్టాండ్ ఎలా ఉండాలి, భక్తులకి ఏర్పాట్లు ఎలా ఉండాలి, ఎవరి వల్ల నీకు పేరు వస్తుంది, ఎవరి వల్ల నీకు ధనం వస్తుంది, రెవెన్యూ. కాబట్టి గత గత ప్రభుత్వాలు ఏం చేసినాయో మనకు అనవసరం. ఇప్పుడు ప్రభుత్వం కనీసం వచ్చే సంవత్సరానికన్నా తగిన ఏర్పాట్లు అద్భుతంగా చేసి శివానుగ్రహం పొందాలి, భక్తుల యొక్క ఆశీర్వచనాలు పొందాలి. తద్వారా సనాతన ధర్మం అందున ఇప్పుడు ప్రస్తుతం ఉండేటువంటి ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం హిందువుల ఓట్లతోనే గెలిచింది. అది ఎట్లా చెప్తాను అంటారేమో, ఎందుకంటే మతం ఆధారంగా మన రాష్ట్రంలో ఒక 40% ఓట్లు ఇంకో పక్కెళ్ళినాయి. సో హిందూ ధర్మం ఆధారంగా 60% ఇటు వచ్చినాయి, 61% ఎంతో. కాబట్టి ధర్మం ఆధారంగా పరిపాలించాలి. గుళ్ళో డబ్బులు పట్టుకెళ్ళి మౌజన్లకి పాస్టర్లకి ఇవ్వకూడదు. అప్పుడు గతం వాడికి ఏమైందో ప్రస్తుతానికి కూడా అది అవుతుంది. కాబట్టి ధర్మం దృష్టిలో పెట్టుకోండి, పార్టీలు ముఖ్యం కాదండి, గుర్తుపెట్టుకోండి. ధర్మమే ముఖ్యం, పార్టీలు కులాలు ముఖ్యం కాదు, ధర్మమే ముఖ్యం. అది గుర్తుపెట్టుకుని పనిచేద్దాం. ఎందుకంటే ధర్మం అనేది అందరినీ సమానంగా చూస్తుంది, కర్మ అనేది ఎప్పుడు ఎవరికి ఏది ఇవ్వాలో అది ఇచ్చేస్తుంది. కాబట్టి మీరెవ్వరూ కూడా కొన్నాళ్ల పాటే ఉండేటువంటి కులాన్నో, కొన్నాళ్ల పాటే ఉండేటువంటి పార్టీలను దృష్టిలో పెట్టుకుని తప్పు నిర్ణయాలు తీసుకుని కీర్తికాయంతో జీవించకుండా అపకీర్తికాయంతో జీవించద్దండి. కర్ణుడు అవతల పక్షంలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళ అమ్మగారు వచ్చినప్పుడు కీర్తి గురించి మాట్లాడాడు. కాబట్టి మనం శత్రువు నుంచి కూడా నేర్చుకోవాలి, అంతేగాని శత్రువుని పెంచుకోకూడదండి, ధర్మాన్ని నాశనం చేయకూడదు. మీరు గమనించవచ్చు, ఈ దోర్నాల శ్రీశైల ముఖద్వారం, ఇక్కడ పూలు కొనాలన్నా పండు కొనాలన్నా హిందువులు లేరు. ఎందుకంటే ఇంకెవరో ఉంటే వాళ్ళ తప్పు కాదుగా. కాబట్టి హిందువులారా వ్యాపారాలు చేయండి. అసలు పంటే పండించనోడు వ్యాపారం చేస్తున్నాడు, పంట పండించేవాడేమో అడుగు తింటున్నాడు. అలాగే వాళ్ళకి వ్యవసాయమే తెలదు, ఓన్లీ పిల్లల వ్యవసాయం తప్ప ఇంకే వ్యవసాయం చేయరు. అటువంటి వాళ్ళేమో మన పంటలో మనం పండించేది వాళ్ళు అమ్మేది, అందులో ఉమ్మేది, వాళ్ళ సంఖ్య పెరిగితే కుమ్మేది, అయినా మన దరిద్రులు వాళ్ళనే నమ్మేది. కాబట్టి మనం మారదాం హిందువులారా, హిందూ బంధువులారా, అన్ని మతాలు సమానమైన దరిద్రులు ఎవరైనా ఉంటే మారండి. ఏం పెంట అది? దోమ పెంట, చున్ని పెంట. మొన్న నిన్న కూడా వచ్చేప్పుడు చూసా, వారం క్రితం కూడా చూసా. కొనేటప్పుడు తినేటప్పుడు హిందువులారా కొంచెం దేకండి, హిందీలో దేకండి, లేకపోతే తెలుగులో దేకండి, ఏది బెస్టో మీరు ఆలోచించుకోండి. మా హిందువులు ఈ శివమాల వేసి వందల కిలోమీటర్ల కొద్దీ నడిచి నడిచి వస్తున్నారు. నిన్న అలా ఓ చోట ఈ శివస్వాముల దగ్గర అయితే వాళ్ళు స్వామి స్వామి చెప్పండి, ఇంత నియమాలు పాటిస్తూ ఇంత యాత్ర చేసి పోయి పోయి ఆ ఉమ్మేసే దగ్గర తింటున్నారో వీళ్ళకి కొంచెం ఎడ్యుకేట్ చేయండి అన్నారు. కాబట్టి తినేటప్పుడు కొనేటప్పుడు హిందువులారా హిందువుల దగ్గరే కొనండి. ఒక ప్రతిజ్ఞ చేసి మనం వెళ్దాం. భారత్ మాతాకి. ఈ హిందూ రాష్ట్రంలో, ఈ భారతదేశంలో, ఈ ఆర్యావర్తనంలో హిందూగా జన్మించిన నేను, హిందూగా జీవిస్తున్న నేను హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. శ్రీరామ్, హర హర
నమ పార్వతీ పతే, హర హర మహాదేవ్.
నానా వెళ్దామా?